పరిశుభ్రంగా ఉంచుకొని ఈ కాలంలో మరి
ముందరికి.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైన.
ఆహా, ఈగల కాలం అసలే దోమల కాలం, ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
శృతి శృతి ఇంట్లో ఉన్న చెత్త తెచ్చి వీధిలో పడవేస్తారంటే,
వీధిలో పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే,
ఇంట్లో ఉన్న చెత్త తెచ్చి వీధిలో పడవేస్తారంటే,
వీధిలో పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే,
ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచకుంటే,
పరిశుభ్రంగా ఉంచకుంటే, పరిశుభ్రంగా ఉంచకుంటే,
ఈగలు దోమలు వచ్చి తిష్ట వేసి తీరుతవి.
ఈగలు దోమలు వచ్చి తిష్టవేసి తీరుతాయి.
ఈగలు దోమలు వచ్చి తిష్ట వేసి తీరుతవి.
ఈగలు దోమలు వచ్చి తిష్టవేసి తీరుతాయి.
అంటూ రోగాలన్నీ అలుముకునే రోజులివి.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
విషజ్వరాల బారిన పడకుండా మనమంతా, అంటకుండా కుట్టకుండా దోమల నరికట్టాలి. అయ్యో విషజ్వరాల బారిన పడకుండా మనమంతా నిండా నూరేళ్ళు మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్య తెలంగాణ ఆనందంగా ఉండాలి.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం
నెంబర్ కార్డుకు ఓట్లు
ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
కాబట్టి ఈగల వల్ల, దోమల వల్ల మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, విషజ్వరాలు వచ్చి వీళ్ళ హాస్పిటల్కి పోతే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అది ఏ జ్వరం తేలాలంటే అనేక రకాల టెస్టులు చేయాలి. ఆ టెస్టులు చేసి మరి మందులు ఇస్తే దాదాపు మీరు కష్టపడ్డ డబ్బులన్నీ హాస్పిటల్లకే పెట్టాల్సి వస్తుంది. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలే, ఇంటి చుట్టుముట్టు చెత్త చెదారం, అల్లం ఇట్లాంటివి లేకుండా మరి పరిశుభ్రంగా ఉంచుకుంటే మరి ఈగల దోమల నుండి మనం ఆరోగ్యంగా ఉండవచ్చని తెలియజేసుకుంటూ అన్నం పైన కూరల పైన మూతలు ఉంచుకొని సాధ్యమైనంత వరకు వేడి వేడి ఆహారం తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి మరొక పాటతో పద్మ గారు మంచి పాట పాడి.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన అసలే ఎవరు చేయొద్దు.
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 మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
పీల్చే గాలి, తాగే నీరు కలుషితమైపోయి.
పీల్చే గాలి, తాగే నీరు కలుషితమైపోయి.
విరేచనాలు, కలరా, మెదడు వాపు వ్యాధులొచ్చు.
విరేచనాలు,
కలరా, మెదడు వాపు వ్యాధులొచ్చు. ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికిన నీరంతా.
ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికిన నీరంతా.
ఇంకుడు గుంతల ఇంకేటట్టు చేయాలోయమ్మా.
ఇంకుడు గుంతల ఇంకేటట్టు చేయాలోయమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
పెరిగే వాతావరణ
నేల రాలే ప్రతి నీటి బొట్టును ఆదా చెయ్యాలి. నేల రాలే ప్రతి నీటి బొట్టును ఆదా చెయ్యాలి.
లాల్కోట. మరి సహకరించిన గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతసేపు విన్నందుకు ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఎక్కు.